tirupati లో భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కృషి చేసిన జల్లి మధుసూదన్ కు పలువురు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రామచంద్రనగర్ జల్లి మధుసూదన్ నివాసంలో ఆయనకు పండితులు ఆశీర్వచనాలు చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పలువురు విచ్చేసి ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
భారతీయ జనతా పార్టీలో మొట్టమొదట రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న జల్లి మధుసూదన్ గారికి ఈరోజు జన్మదిన సందర్భంగా మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆయన స్నేహితులు, సన్నిహితులు అందరూ విచ్చేసి ఆయనకు ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో మరెన్నో జన్మదినాలు జరుపుకొని భారతీయ జనతా పార్టీ tirupati లో బలోపేతానికి ఆయన కృషి ఎనలేనిది. మేమందరూ ఆయన బాటలో నడిచి భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కృషి చేస్తాము.
ఆయన వచ్చిన తర్వాత మోడీ గారు ఈ యొక్క కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీలో రాష్ట్రంలో మొట్టమొదటగా జల్లి మధుసూదన్ గారు ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. ఆయన హయాంలోనే ఓబీసీలంతా రాష్ట్రంలో వాళ్ళ యొక్క సమస్యలను కనుక్కొని ఈయన రాష్ట్రం మొత్తం ప్రదర్శించి పర్యటనలు చేసి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ కనుక్కొని వాళ్ళు సాల్వ్ చేయడము, పార్టీని అదేవిధంగా బలోపేతం చేయడానికి ఎంతో కృషి చేస్తారు. రాబోయే కూడా పార్టీ వాళ్ళు ఇంకా ఆయనకి పెద్ద పదవులు ఇచ్చి ఆయన్ని రాష్ట్రం అంతా తిప్పితే ఇంకా బాగుంటుందని.
మధుసూదన్ గారు ఈ బీసీలకి చాలా అండగా నిలబడి చాలా కృషి చేశారు. ఇంకా ఈ కృషి చేసి బీసీలందరినీ ఒక తాటిపై తీసుకొచ్చాలని సంకల్పంతో రాష్ట్ర స్థాయిలో సమావేశాలు జరిపి రాష్ట్ర స్థాయిలో బీసీలని బలపరుస్తున్నారు.